గత ప్రభుత్వం రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని అలాగే కొనసాగించి విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేస్తుందని ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక సామాజిక అభివృద్ధిలో దేశానికి ఆదర్శంగా ఉన్న తెలంగాణ రాష్ట్రం నేడు పాలకుల స్వార్థపూరిత ఆలోచనల వల్ల ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతుందన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ హాస్టళ్లు సమస్యల కుంపటిలా మారాయన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏబీవీపీ నాయకులతో కలిసి రాష్ట్ర కార్యదర్శి రాంబాబు మాట్లాడారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఏబీవీపీ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తుందన్నారు. సిద్దిపేట పట్టణంలో ఈ నెల 23, 24, 25వ తేదీలలో జరిగిన రాష్ట్ర మహాసభల్లో 3 తీర్మానాలు ఆమోదించామన్నారు. మహాసభల్లో ఆమోదించిన విద్యారంగ సమస్యల తీర్మానాలను ప్రభుత్వానికి పంపిస్తామన్నారు. విద్యార్థి నిరుద్యోగులు కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ను గద్దెనెక్కిస్తే కాంగ్రెస్ కూడా అదే బాటలో పరిపాలన కొనసాగిస్తుందని ఆరోపించారు. ఇతర రాష్ట్రాల్లో విద్యకు 14% నిధులు కేటాయిస్తే తెలంగాణలో విద్యకు 7% నిధులు కేటాయించడం సరికాదన్నారు. గురుకులాల్లో విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోతున్నా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ఏంటని ప్రశ్నించారు. ప్రభుత్వ వైఖరి ఇలాగే కొనసాగితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు అన్ని వర్గాల ప్రజలకు ఏబీవీపీ అండగా ఉంటుందని తెలిపారు.
10 సంవత్సరాలు పాలన చేసినటువంటి ప్రభుత్వము రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు విభిన్నంగా పాలన కొనసాగిస్తుందని, ఒక కుటుంబ పాలన కొనసాగిస్తుందని చెప్పి విద్యార్థి నిరుద్యోగ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులు ఈ ప్రభుత్వం మారితే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనన్నా ఈ రాష్ట్రంలో మార్పు వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ ఇచ్చినటువంటి నినాదం మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అని చెప్పేసి ఏదైతే నినాదం ఇచ్చిందో ఆ నినాదానికి అట్రాక్ట్ అయినటువంటి యువత నిరుద్యోగులు అందరూ కూడా ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. గద్దెనెక్కి సంవత్సరం కాలం గడిచింది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం హనీమూన్ పీరియడ్ అయిపోయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగిస్తున్నామని చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థులు ఒకవైపు గురుకులాలలో చనిపోతున్నారు కలుషిత ఆహారం తిని ఫుడ్ పాయిజన్ కేసుల వల్ల, ఒకవైపు రైతులకు బేడీలు వేస్తున్నారు, ఒకవైపు ఒకే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు పూర్తి చేస్తామని చెప్పేసి ఆ మాటను దాటవేసి నిరుద్యోగులను మోసం చేసిండు. అదేవిధంగా విద్యార్థులకు కావాల్సినటువంటి బడ్జెట్ను ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్లో కేటాయించకుండా ఈశాన్య రాష్ట్రాలైనటువంటి సిక్కిం, తర్వాత త్రిపుర కానీ మిగతా రాష్ట్రాల్లో దగ్గర దగ్గర బడ్జెట్లో 10 నుంచి 14% వరకు నిధులు కేటాయిస్తే ఈ యొక్క రాష్ట్ర బడ్జెట్లో 6 నుంచి 7% వరకు నిధులు కేటాయించి విద్యార్థులను నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.